Karthika Deepam two September ఇరవైవ తేదీ నాలుగు వందల అరవై ఎనిమిదవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. నువ్వు తాళి తీయడం వల్ల ఎంతగానో బాధపడింది కేవలం దీప మాత్రమే అని అంటుంది కాంచన. దాంతో సుమిత్ర షాక్ అవుతుంది. అంటే ఇప్పుడు నన్ను దీప క్షమించాలా అని అంటుంది సుమిత్ర. ఇక దశరథ స్పందిస్తూ క్షమాపణలు కోరాలని, దీపను నువ్వు కూడా క్షమించాలి అని అంటాడు. దాంతో సుమిత్ర మరొక కండిషన్ పెడుతుంది. నేను క్షమాపణలు చెప్పాల్సిన స్థలం ఇది కాదు, మీరందరూ ఇవాళ ఇప్పుడే మాతో పాటే మా ఇంటికి రండి. ఎక్కడైతే నేను తాళిని దొంగిలించానో అక్కడే దీపకు నేను క్షమాపణలు చెప్తాను అని అంటుంది. దాంతో సరే అందరం బయలుదేరొస్తాం అని సుమిత్రతో అంటారు. ఆ తర్వాత శివనారాయణ కుటుంబం మళ్లీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక శ్రీధర్ కూడా ఇంట్లో వాళ్ళందరికీ నేను వెళుతున్నాను అని చెప్పి వెళతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత శ్రీధర్ కార్తీక్ బాబు ఇంట్లో జరిగిన విషయాలన్నింటినీ రెండో భార్య కావేరికి చెప్తాడు. కుటుంబం మొత్తం కలిసిపోయే సమయం వచ్చిందని అంటాడు. నా వల్లే ఈ రెండు కుటుంబాలు విడిపోయాయని నువ్వెప్పుడూ అంటుంటావు కదా, ఈ రోజు ఆ రెండు కుటుంబాలు కలవడానికి నేను కూడా కారణమవుతున్నాను అని గర్వంగా చెప్తాడు. శ్రీధర్ అలా చెప్పడంతో కావేరి ఎంతగానో సంతోషిస్తుంది. శ్రీధర్ను క్షమాపణలు కోరుతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నానండి అని అంటుంది. ఇక ఇంటికి తిరిగి వెళ్లిన తర్వాత పారిజాతం జ్యోత్స్న మధ్య ఆసక్తికరమైన సంఘటన జరుగుతుంది. పారిజాతం జ్యోత్స్నతో మాట్లాడుతూ ఉంటుంది. జ్యోత్స్న పారిజాతంపై ఫైర్ అవుతుంది. కార్తీక్ బాబు ఇంట్లో నువ్వు నాకెందుకు వ్యతిరేకంగా మాట్లాడావు అని జ్యోత్స్న పారిజాతాన్ని ప్రశ్నిస్తుంది. నీ వల్ల నా పరువు మొత్తం పోయిందని మండిపడుతుంది. జ్యోత్స్న అలా మాట్లాడుతూ ఉండగానే పారిజాతం రగిలిపోతుంది. కోపం పట్టలేక జ్యోత్స్న చెంపలు వాయిస్తుంది. దాంతో జ్యోత్స్న నన్నెందుకు కొడుతున్నావు అని పారిజాతాన్ని అడుగుతుంది. నిన్నెంతగానో సపోర్ట్ చేస్తూ వస్తుంటే నా కొడుకుతోనే ఆటలాడతావా? నా మనవడు కాశీ జైల్లో ఉంటే కాపాడాల్సింది పోయి కనీసం నాకు చెప్పను కూడా చెప్పలేదు. ఈ విషయం నాకు దాసు ద్వారా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నీకు కాస్త కూడా మానవత్వం లేదు, రక్త సంబంధానికి విలువే లేదు అని జ్యోత్స్న మీద ఫైర్ అవుతుంది పారిజాతం. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్ కు వాయిదా పడింది. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నాలుగు వందల అరవై తొమ్మిదవ ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. శౌర్య పాప పుట్టినరోజును ఘనంగా జరిపించి శివనారాయణ దశరథ ఇంటికొస్తారు. వారితో పాటు పారిజాతం, జ్యోత్స్న కూడా వస్తారు. అయితే పారిజాతం ఇంటికి తిరిగి రాగానే జ్యోత్స్నపై మండిపడుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా జ్యోత్స్నపై ఉగ్రరూపం దాల్చుతుంది. తన కొడుకు దాసును జ్యోత్స్న నమ్మించి మోసం చేసినందుకు రగిలిపోతుంది. అసలు ఎందుకు నువ్వు అలా చేశావంటూ జ్యోత్స్నను నిలదీస్తుంది. నీ కన్న తండ్రి, తోడబుట్టిన తమ్ముడు ప్రమాదంలో ఉన్నాడంటే కాపాడాల్సిన బాధ్యత నీకు లేదా? నీలో ఇంత కుట్రబుద్ధి ఉందని నేను అస్సలు అనుకోలేదు. నేను కూడా స్వార్థంగానే ఉంటాను, కానీ నా రక్తం ప్రమాదంలో ఉంటే మాత్రం ఏం చేసైనా సరే వారిని కాపాడుకుంటాను. అంతేకాని నీలా ప్రమాదంలో ఉన్నారని తెలుసు కూడా మౌనంగా ఉండే రకం కాదు నేను అంటూ జ్యోత్స్నపై మండిపడుతుంది. నీకు నీ తండ్రి తమ్ముణ్ణి కాపాడుకోవాలనే ఆసక్తి లేనప్పుడు కనీసం నాకైనా వారు ప్రమాదంలో ఉన్నారని చెప్పాల్సింది. నువ్వు అది కూడా చేయలేదు అంటూ జ్యోత్స్నను నిందిస్తుంది. సమయానికి అల్లుడు శ్రీధర్ వెళ్లి కాపాడాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే నా మనవడు కాశీ ఈ పాటికి జైల్లో ఉండేవాడు. వాడిని విడిపించడం ఎంతో కష్టమయ్యేది అంటూ పారిజాతం ఆవేదన వ్యక్తం చేస్తుంది. దాంతో జ్యోత్స్న మాట్లాడుతూ శ్రీధర్ మామను వెళ్లమని చెప్పింది నేనే అని అంటుంది పారిజాతంతో.
దాంతో పారిజాతం జ్యోత్స్నపై ఇంకా ఫైర్ అవుతుంది. నా చెవిలో ఏమైనా ఫ్లవర్స్ ఉన్నాయా అని అడుగుతుంది పారు. నీలాంటి వెర్రివేషాలు ఎన్నో వేశాను. రెండు చీరలు రెండు వందలతో జీవితాన్ని ప్రారంభించి ఈ స్థాయికి ఎదిగిన నన్నే బోల్తా కొట్టించాలని చూస్తే వీపు పగిలిపోద్ది అంటూ పారిజాతం తన ఉగ్ర రూపాన్ని చూపిస్తుంది. నువ్వు బాగుండాలని పేదరికంలో పుట్టిన నిన్ను తీసుకొచ్చి కోట్ల ఆస్తికి వారసురాలిగా చేశాను, ఇప్పటికైనా మంచిగా మసులుకో అని అంటుంది పారిజాతం. దాంతో జ్యోత్స్న కూడా భయపడిపోతుంది. పారు మనవణ్ణి కాపాడలేదని తెలిస్తేనే ఇంతలా మండిపడుతుంది. ఇక పారు కొడుకు దాసుని చంపే ప్రయత్నం చేసింది నేనే అని తెలిస్తే ఇంకేం చేస్తుందో అని టెన్షన్ పడుతుంది. మరోవైపు కాంచన ఇంట్లో ఒక్కతే కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. జ్యోత్స్న అన్న మాటల్ని పదే పదే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. శౌర్యపాప కార్తీక్ దీపలకు పుట్టిన బిడ్డ కాదని జ్యోత్స్న ఎత్తి పొడిచిన మాట కాంచనకు నిద్రను దూరం చేసింది. అదే విషయంపై కాంచన దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా కార్తీక్ దీప ఇంటికి తిరిగి వస్తారు. ఏమైందమ్మా అని కార్తీక్ బాబు తల్లి కాంచనను అడుగుతాడు. నాకు జ్యోత్స్న అన్న మాటలే గుర్తుకొస్తున్నాయిరా అనంటుంది కాంచన. శౌర్యపాప గురించి జ్యోత్స్న మాట్లాడిన మాటలు కూడా నిజమే కదా అనంటుంది. జ్యోత్స్న అలా అన్నందుకు అప్పుడు గట్టిగానే బుద్ధి చెప్పాం కదమ్మా అని కార్తీక్ బదులిస్తాడు. కానీ అదే మాట ఇప్పుడు నేనంటే నువ్వేం చేస్తావురా అని కాంచన అంటుంది. దాంతో కార్తీక్ దీప ఇద్దరూ షాక్ అవుతారు. కాంచన మాట్లాడుతూ అక్కడ అనేందుకు అవకాశం ఉంది కాబట్టి జ్యోత్స్న అలా మాట్లాడింది, కానీ మీరెవ్వరికీ ఆ అవకాశం ఇవ్వద్దు, అంటే మీకు ఒక బిడ్డ ఉండాలి అని అంటుంది కాంచన. ఆల్రెడీ శౌర్య ఉంది కదమ్మా అని కార్తీక్ బాబు బదులిస్తాడు. దాంతో కాంచన ఇంకో బిడ్డ ఎందుకు ఉండకూడదు, నీకు దీపకు మరో బిడ్డ ఉంటే అందరి నోరు మూయించిన వారవుతారు అని అంటుంది కాంచన. కాంచన మాటలు విన్నాక దీప వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కార్తీక్ స్పందిస్తూ మనం వాళ్ల గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదమ్మా అని అంటాడు. అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది అని చెప్పి దీప దగ్గరికెళ్లి దీపను కూడా ఓదార్చుతాడు. అమ్మన్న మాటలకి ఏమాత్రం బాధపడకు అని అంటాడు. దీప స్పందిస్తూ అమ్మన్న మాటలకు నాకేమాత్రం బాధ లేదు, కానీ రేపు సుమిత్రమ్మ ఎలా స్పందిస్తుందో అన్నదే నాకు టెన్షన్ గా ఉంది అంటుంది దీప. దాంతో కార్తిక్ బాబు స్పందిస్తూ అంతా మంచే జరుగుతుంది, నా ప్రాణదాతవు నువ్వే అని ఎలా చెప్పానో త్వరలోనే దీపే ఈ ఇంటికి అసలు వారసురాలు అనే సంగతి కూడా చెప్తాను అని అంటాడు. మరోవైపు సుమిత్ర కార్తిక్ బాబు, కాంచన, దీప, శ్రీధర్ వస్తారని వారి కోసం అన్ని రకాల వంటలు చేయిస్తూ ఉంటుంది. అన్ని రెడీ అయ్యాక డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంది. ఇదే సమయంలో శ్రీధర్ వస్తాడు. దాంతో శివనారాయణ, దశరథ్ శ్రీధర్ ను మంచిగానే పలకరిస్తారు. ఆ వెంటనే కార్తిక్, దీప కూడా ఎంట్రీ ఇస్తారు. ఇక సుమిత్ర మాత్రం దీపతో ప్రేమగా మాట్లాడుతుంది. దాంతో శివనారాయణ దశరథను సుమిత్రతో మాట్లాడమని అంటాడు. కానీ దశరథ మాత్రం తన చెల్లి కాంచన మొహంలో నవ్వు చూసిన తర్వాతే సుమిత్రను పిలిచి మాట్లాడతానని అంటాడు. ఈ క్రమంలో తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్ పై ఆసక్తికరంగా మారింది.